తెలంగాణ కేబినెట్ నిర్ణయాలు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారని ఒకసారి పాయింట్ వైజ్గా చూద్దాము. 4,50,000 ఇందిరమ్మ ఇళ్ల కోసం 22,500 కోట్లు కేటాయించారు. ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్లు, లబ్ధిదారులను గ్రామ సభల్లో ఎంపిక. కొత్త తెల్ల రేషన్ కార్డుల మంజూరుకు కేబినెట్ ఆమోదం. అర్హులైన ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డుల మంజూరు. 16 బీసీ, ఎస్సీ, ఎస్టీ కార్పొరేషన్ల ఏర్పాటు. ఇందులో ముదిరాజ్ కార్పొరేషన్, యాదవ కురుమ కార్పొరేషన్, మున్నూరు కాపు కార్పొరేషన్, పద్మశాలి కార్పొరేషన్, పెరిక పురగిరి క్షత్రియ కార్పొరేషన్, లింగాయత్ కార్పొరేషన్, మేరా కార్పొరేషన్, గంగపుత్ర కార్పొరేషన్. ఆర్థికంగా వెనుకబడిన తరగతులు ఈబీసీల కోసం ప్రత్యేక సంక్షేమ బోర్డు ఏర్పాటు. ఆర్యవైశ్య కార్పొరేషన్, రెడ్డి కార్పొరేషన్, మాదిగ మాదిగ ఉపకులాల కార్పొరేషన్, మాల మాల ఉపకులాల కార్పొరేషన్. ఇవి 3 ప్రత్యేక కార్పొరేషన్ల ఏర్పాటు. కొమరం భీం ఆదివాసీ కార్పొరేషన్, సంత్ సేవాలాల్ లంబాడి కార్పొరేషన్, ఏకలవ్య కార్పొరేషన్. మహిళా సాధికారతతో భాగంగా మహిళల కోసం ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ మహిళా రైతు బజార్లు ఏర్పాటు. మహిళలే రైతు బజార్లు నిర్వహిస్తారు రింగ్ రోడ్ చుట్టూ. అర్హులైన వారందరికీ కొత్త రేషన్ కార్డులు. ఆరోగ్యశ్రీ రేషన్ కార్డుకు ఎలాంటి సంబంధం లేదు. ఇంకో పాయింట్ వచ్చేసి పాయింట్ వైజ్ చెబుతున్నాను. ఇక నుంచి రేషన్ కార్డు పూర్తిగా నిత్యావసర సరుకులకు మాత్రమే ఉపయోగపడుతుంది. 92% రైతులకు వచ్చే 3 రోజుల్లో రైతు భరోసా పూర్తవుతుంది. 16 కులాలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని నిర్ణయం. ఓకే, ముదిరాజు, యాదవ, కుర్మ, లింగాయత్, పద్మశాలి, పెరిక, బలిజ కార్పొరేషన్ల ఏర్పాటు. ఈ రెడ్డి, వైశ్య, మాదిగ, మాదిగ ఉపకులాలు, మాల ఉపకులాలు కార్పొరేషన్ల ఏర్పాటు. ఏకలవ్య, బంజారా ఆదివాసుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ల ఏర్పాటు. ఈ గీత కార్మికుల భద్రత కోసం ప్రత్యేక చర్యలు. స్వయం సహాయక సబుగాల ఉత్పత్తుల మార్కెట్కు ఓఆర్ఆర్ పరిధిలో 25 ఎకరాల స్థలంలో వసతి కాంప్లెక్స్ ఏర్పాటు. వచ్చే 5 ఏళ్లలో స్వయం సహాయక మహిళలను కోటేశ్వర్లుగా చేసేందుకు 15 అంశాలతో కూడిన మహిళా శక్తి ప్రత్యేక పథకం ఏర్పాటు. ఈ 2008 డిఎస్సి అభ్యర్థులకు minimum pay scale, time scale ఇచ్చి ఉద్యోగాలు కల్పించాలని నిర్ణయం తీసుకున్నారు. వేసవిలో తాగునీటి కోసం ఇబ్బంది లేకుండా జాగ్రత్త తీసుకోవాలని అధికారులను ఆదేశించిన కేబినెట్. గత ప్రభుత్వంలో జరిగిన ఇరిగేషన్ అవకతవకలపై విచారణ కోసం జస్టిస్ పినాకిని చంద్రఘోష్తో కమిటీ. విద్యుత్ రంగంలో అవకతవకలపై జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి అధ్యక్షతన కమిటీ 100 రోజుల్లో విచారణ పూర్తి చేయాలని కోరాం. ఇది వచ్చేసి తెలంగాణ కేబినెట్ నిర్ణయాలు తీసుకున్నది. ఈ పాయింట్ వైజ్గా నేను చెప్పాను. ఎలాంటి చేంజెస్ ఉన్నా కామెంట్స్ రూపంలో కింద తెలియజేయండి. ఇలాంటి సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Srinivas lecturer updates.